ఏవేవి ఖర్చులున్నాయో అన్నీ మనకు అరేంజ్ చేసినటువంటి కేఓఆర్ కల్లూరు ఓబుల్ రెడ్డి మరియు వారి సతీమణి గారిని ఇద్దరిని వచ్చి, కల్లూరు ఓబుల్ రెడ్డి మరియు వారి సతీమణి వెంకటలక్ష్మి గారు ఇద్దరు వచ్చి ఈ కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. కల్లూరు ఓబుల్ రెడ్డి మరియు వారి సతీమణి సార్ గారు మరియు కరుణాకర్ రెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ దంపతులు అందరూ ఆశీర్వదించండి. పెద్దలు పర్వాలే, మీ హస్తప్రయోగాలతో గట్టిగా. చాలా వ్యయంతో కూడుకున్న పనిది. అన్ని వసతులు కల్పించినారు. వీరి కుమారులైనటువంటి చంద్రబాబు రెడ్డి మరియు గంగారెడ్డి వారికి కూడా కృతజ్ఞతలు. పెద్ద కుమారుడైనటువంటి చంద్రబాబు రెడ్డి గారు సన్మానించవలసిందిగా అంకెటిపల్లి రామశేఖర్ మరియు వ్యాపార నాగార్జున గారు రావాల్సిందిగా కోరుతున్నాం. మనకి ఇంకో విషయం ఏంటంటే, మనము నిన్న బయలుదేరినాం. చంద్రబాబు రెడ్డి ఒకరోజు ముందే వచ్చి మనందరి కోసం ఇక్కడ మనకి ఏం కావాలో అన్ని అరేంజ్మెంట్ రెడీ చేసిన చంద్రబాబు గారు గట్టిగా చప్పట్లు ఒకసారి. సన్మానించిన వారు అంకిరెడ్డిపల్లి రామశేఖర్ రెడ్డి, శివప్రియ ట్రావెల్స్. వారి చిన్న కుమారుడు కె గంగారెడ్డి మరియు వారి శ్రీమతి అయినటువంటి మల్లేశ్వరి మరియు వారి కుమార్తె లక్ష్మీ నిహారిక వీరిని సన్మానించవలసిందిగా గంగిరెడ్డి లక్ష్మీదేవి అత్త, వ్యాపార లక్ష్మీదేవి, రాజేశ్వరి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంటి పేరు నాకు తెలియదు, అందుకు రాండి. మనకు తిరుమలలోనే ఆ రోజు గంగారెడ్డి అనౌన్స్ చేశారు. తిరుమల పాదయాత్ర సందర్భంగా అహోబిలం ఎంత ఖర్చైనా భరాయిస్తామని చెప్పేసి మన గంగారెడ్డి గారు అనౌన్స్ చేశారు. మనం అందరము శుక్రవారం ఉదయం నడుచుకుంటూ వద్దామని అనుకున్నాము. వర్షాల వలన తుఫాను ఇబ్బంది పడతామని చెప్పేసి అందరూ.